Hi Vinu, hero worship అంటే పిచ్చి. హీరో అంటే ఒక పిచ్చి, లేకపోతే క్రికెటర్ అంటే పిచ్చి, సినిమా యాక్టర్ అంటే పిచ్చి. సో ఇది ఉండొచ్చండి, దీనికి ఒక లిమిట్ ఉంది. సో ఇటీవల కాలంలో మనం ఒక సినిమా రిలీజ్కి చూసాము, స్టాంపేడ్, అక్కడ కూడా డెత్ చూసాము. ఇప్పుడు ఐపీఎల్ చూస్తున్నాం. సో ఏంటంటే ఏంటంటే ఈ పిచ్చి అసలు ఎక్కడ పోతున్నాం మనం అన్నది ఆలోచించాలి. సో ఆలోచించండి, ఈరోజు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, బిగ్ స్క్రీన్స్ ఉన్నాయి, అక్కడ చూడొచ్చు, మన ఇంట్లో టెలివిజన్స్లో చూడొచ్చు. సో ఈ గ్రౌండ్కి వెళ్ళి చూడాలి అని ఆ పిచ్చి ఉంది చూసారా. సో ఎక్కడో మీ ఫ్యాను, మీ ఈ ఫ్యాన్స్ అంతా ఉంటారు, ఎక్కడో మీ హీరో ఎక్కడో చివరి ఉంటాడు, అసలు కనిపించే కనిపించడు, అయినా సరే వెళ్ళేవన్నీ తృప్తి. సో ఈ యొక్క ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు యువత చేసే పిచ్చి పనులు రోడ్డు మీద ఎంత దారుణంగా ఉన్నాయంటే వాళ్ళు ఏంటంటే శృతి మించిపోతున్నారు. ఒకసారి ఆలోచించండి, ప్రాణాలు పోతున్నాయి, ప్రాణాలు పోతే తిరిగి రావు కదండి. ఒక్కసారి ఆలోచించండి. మీరు ఇంకొక నిజం తెలుసుకోవాలి, ఈ ఐపీఎల్ లాంటి ఏంటంటే they are making money. ఆ ఐపీఎల్ జరుగుతుండగా వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. ఏంటంటే అటు ఫుడ్ డెలివరీ యాప్ సంపాదిస్తుంది, టెలివిజన్ వాళ్ళు సంపాదిస్తున్నారు, యాడ్స్ ద్వారా సంపాదిస్తున్నారు, ఆన్లైన్లో గేమ్ జర్ జర్నల్ సంపాదిస్తున్నారు. తర్వాత వీళ్ళని స్పాన్సర్ చేసేవాళ్ళు పక్కాగా వాళ్ళు ఎంత ఎందుకు ఖర్చు పెడుతున్నారు అంటారు? వాళ్ళ బిజినెస్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఏదో రకంగా మనీని బ్లాక్ అండ్ వైట్ కింద కన్వర్ట్ చేసుకోవడం కోసం ఉండే సోర్సెస్ కూడా. ఇంకొకటి ఏంటంటే ఈ ఇలాంటి గేమ్స్ జరిగేటప్పుడు ఇలాంటివి జరిగేటప్పుడు ఇంకోటి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ కూడా జరుగుతాయి. ఏంటంటే బెట్టింగ్. ఈ బెట్టింగ్ మీద కొన్ని కోట్ల రూపాయలు బెట్టింగ్ జరిగి అక్కడ కూడా డబ్బులు పోతున్నాయి. అంటే మన పిచ్చితో మిగతా వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు అని చెప్పడం కోసం నేను చెప్తున్నాను. మన పిచ్చి మన పిచ్చితో మిగతా వాళ్ళు డబ్బులు సంపా మనం దానికి బలి అవుతున్నాం అనమాట. అసలు ఎంత చదువుకున్నాం, మనకి సిగ్గు ఉండాలి. యాక్చువల్గా నేను చెప్తున్నాను, పదం వాడుతున్నా, చదువుకున్నాం, ఇంకిత జ్ఞానం ఉంది, పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. మీరు కూడా ఇలా పిచ్చోళ్ళ కింద వాళ్ళ వెనకాల పరిగెడితే మీ టైంని వృధా చేస్తున్నారు. సో పదకొండు మందికి డబ్బులు వస్తు వస్తుంటాయి. ఈ ఆట ఆడే పదకొండు మందికి ఈ ఈ ఆటలు ఆడటం వల్ల వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మీరేమో నష్టపోతున్నారు. నష్టపోవటం వదిలేయండి, ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. దయచేసి పిచ్చి నుండి బయటికి రండి. ఈ ఇటీవల కాలంలో రీ రిలీజ్ ఫంక్షన్స్ కూడా యువత చేసిన అల్లరి అడావిడి ఎంత దారుణం అండి. సో థియేటర్లో మంటలు పెట్టడం, రోడ్ల మీద బస్సులు ఆపి దాని మీద గంతులు వేయటం, బస్సులో ప్రయాణించే వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు ఉండి ఉండొచ్చు. ఆర్థిక ఇబ్బందులతో ఏదో పరిగెట్ట డబ్బులు రిసీవ్ చేసుకోవడం కోసమో, లేకపోతే ఒంట్లో బాగోపోయిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళేవాడు ఉంటాడు, లేకపోతే అనేక దూర ప్రాంతంలోకి వెళ్ళి ప్రయాణం చేయవలసిన వ్యక్తి ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళందరినీ మనం ఇబ్బంది పెడుతున్నాం.
ఇంకొకటండి, మీరు ఇంత పిచ్చిగా చొక్కాలు చింపుకొని మీరు చేస్తున్నారు కదా, కొంతమంది ప్రముఖులు కూడా చెప్తున్నారు, యువతరం ఇక్కడ ఎనర్జీ రిలీజ్ చేయకపోతే, బైకులు రేస్ చేసి చొక్కాలు చింపుకొని ఇక్కడ రిలీజ్ చేయకపోతే ఇంకెక్కడ రిలీజ్ చేస్తారని. ఇదంతా నెగిటివ్ ఎనర్జీ అండి. అలా మిమ్మల్ని మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ సులాభం కోసం. మీకేమన్నా జరిగితే మీకు రూపాయి మీ చేతిలో లేకపోతే ఎవరిని తీసుకొచ్చిస్తారో ఆలోచించండి. డెత్ జరిగితే వెంటనే తీసుకొచ్చి కొంచెం ఎక్స్గ్రేషియా లేకపోతే కొంచెం మనీ మీకు ఇచ్చి వెళ్తూ ఉంటారు. సో దాంతోపాటు మీ ప్రాణం తిరిగి రాదు కదా, దయచేసి ఆలోచించండి. నిన్న ఐపీఎల్లో జరిగింది ఏంటంటే డెత్స్ మాత్రం బయటకు వచ్చింది నెంబర్స్. ఎంతమంది గాయాలు తగిలి ఉంటాయండి, జీవితంలో కోలుకోలేని పరిస్థితులు ఎంతోమంది వెళ్ళిపోయి ఉంటారు. తొక్కిసలాట, స్టాంపేడ్, అవి బయటికి రాలేదు, వాళ్ళ జీవితాంతం బాధపడాలి. సో దయచేసి ఈ పిచ్చిని వదలండి. ఇంకొకటి, వీళ్ళందరూ రిచ్గా హ్యాపీగా ఉండటానికి కారణం మీరే. నేను చూస్తుంటాను ఫ్లెక్స్లు పెద్ద పెద్దవి కడుతూ ఉంటారు, ఎన్నో వేల రూపాయలు ఫ్లెక్స్లు అవుతాయి. ఇంట్లో భార్య జాకెట్ చిరిగిపోయి ఇంకో జాకెట్ కొనమని చెప్పినా కొనే పరిస్థితిలో లేని వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెట్టండి రా బాబు, మీ జీవితాల కోసం మీరు ఖర్చు పెట్టుకోండి. మీకు ఎన్నో ఆశలు కళ్ళు ఉన్నాయి, అవన్నీ నిజం చేసుకోండి. దయచేసి ఈ ఫ్యాన్స్ పిచ్తో వాళ్ళ వెనకాల తిరక్కండి. సినిమా అవ్వచ్చు, క్రికెట్ అవ్వచ్చు. హ్యాపీ.